అందరికీ నమస్కారం. ఈరోజు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం. సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది బల్కంపేటలో. చాలా అద్భుతంగా అందరూ కలిసి అమ్మవారిని అలంకరించడం జరిగింది. అమ్మవారిని అమ్మవారి గుడిని కూడా అలంకరించి చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నారు అక్కడ. ఎంత ఘనంగా జరుగుతుందంటే అమ్మవారి కళ్యాణం అసలు చాలా అద్భుతంగా జరుగుతుంది. ఆ వెలుగుల్లో, ఆ కాంతుల్లో అమ్మవారు ఎంత అద్భుతంగా ఉన్నారంటే అంత అద్భుతంగా ఉన్నారు. పువ్వులతోనే అమ్మవారి రూపాన్ని అలంకరించి ఎంత ముస్తాబు చేశారో చూడండి. జనాలు ఇప్పుడు రాత్రి రెండు అవుతుంది. ఆ రెండు గంటలకు కూడా చాలా పనిచేస్తూ, వాళ్ళు కష్టంతో కాదు, అమ్మవారిపై ఉన్న భక్తితో పనిచేస్తూ కళ్యాణ మండపాన్ని అలంకరిస్తున్నారు. మండపం ఒక అద్భుతం అని చెప్పాలి. అంత అత్యద్భుతంగా మండపాన్ని తీర్చిదిద్దారు. చూడండి అమ్మవారి రూపం ఎంత అద్భుతంగా ఉందో. కళ్యాణ మండపాన్ని ఇంకా డెకరేషన్ చేస్తూనే ఉన్నారు. తెల్లారు తెల్లవారు వరకు అమ్మవారికి అద్భుతంగా అనేది వాళ్ళు రూపుదిద్ది మనకు చూపిస్తారు. రేపు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా కూర్చోడానికి కూడా కింద పరుపులేసి మరీ పెడతారు. కింద నేల మీద కూడా కూర్చోబెట్టరు. అమ్మవారి మంటపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. రేపు కళ్యాణం జరిగే వేదిక అది. ప్రతి ఒక్కరు లైటింగ్స్ వాళ్ళు కానివ్వండి, డెకరేషన్ వాళ్ళు కానివ్వండి, నిద్ర లేక ఎంత కష్టపడుతూ అమ్మవారి కళ్యాణం అద్భుతంగా చేయాలని చెప్పేసి భక్తితో, భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. ఏదో పని కోసమనో లేకుంటే పైసల కోసమనో కాదు, ప్రతి ఒక్కరు చాలా అద్భుతంగా చేస్తున్నారు. రేపు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఒక్కరు కాదండి, మొక్కు ఉన్న వాళ్ళు మేము పెడతాము, వచ్చిన జనాలకి ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఆహారానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు మొక్కుకుంటారు. ప్రతి సంవత్సరం మొక్కులు చెల్లి చెల్లించుకుంటారనమాట. ఇక్కడ అన్ని రకాల వంటకాలు చేసి ప్రతి ఒక్క కుటుంబం వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరికి అన్నాన్ని పెట్టి అన్నదానం చేసి వాళ్ళ కడుపును నింపుతారు. ఏ ఎలా అంటే అసలు ఒక రెండు కిలోమీటర్ల దూరం వరకు కూడా ఈ అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతూనే ఉంటుంది. చూడండి రాత్రి నుంచి ఎంతగా కష్టపడుతున్నారో. కష్టం కాదు, ఇష్టం అని చెప్పాలి. కష్టం కంటే ఎక్కువ ఇష్టం అని చెప్పాలి. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెడతారు. అన్ని రకాల ఆహార పదార్థాలు ఉంటాయి. పప్పు, చికెన్ పెట్టేవాళ్ళు చికెన్, మటన్ పెట్టేవాళ్ళు మటన్. మంటల్లో చూడండి ఎలా ఉడుకుతుందో. ప్రతి ఒక్కరు నిద్ర మానుకొని వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వాళ్ళు ఎటువంటి ఇబ్బందులకు లోను కాకుండా ఉండాలని స్టాల్స్ లాగా పెట్టి టెంట్లు వేసుకొని చాలా అద్భుతంగా చేస్తారు. పోలీసు వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకొని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని జరిపిస్తారు. వాళ్ళకు కూడా ఒకసారి మనం సెల్యూట్ చెప్పుకోవాలి. ఎటువంటి గొడవలు ఉండవు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు సంతోషంగా కడుపు నిండా తిని అమ్మవారిని కళ్ళ నిండా చూసుకొని వెళ్ళిపోతారు. అమ్మ కళ్యాణం అంటేనే ఒక అద్భుతం, అంత బాగా జరుగుతుంది. అమ్మవారిని రెండవ రోజు ఊరేగింపు చేస్తారు. ఆ రోజు మాత్రం ఇంకా అద్భుతంగా ఉంటుంది. అది కూడా నేను మీ వీడియో పెట్టడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తా. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నా. జై బల్కంపేట ఎల్లమ్మ తల్లికి.